Hello, welcome to my channel Dhanya 5489. ఈరోజు నేను చూపించబోతుంది నిన్న మా ఊర్లో narisepatnamలో జరిగిన ఒక కార్యక్రమం అండి. ఈ కార్యక్రమంకి అందరూ హాజరయ్యారు, చాలా బాగా చేశారండి. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఎఫ్ఎఫ్సి ఆధ్వర్యంలో జరిగిన శ్రీ ఐశ్వర్యలక్ష్మి సౌభాగ్యలక్ష్మి సమేత శ్రీ వల్లభ వెంకటేశ్వర స్వామివారి ఉదయభాను సేవ మహోత్సవానికి వచ్చిన భక్తులందరికీ మా శతకోట వందనాలండి. ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి అవ్వడానికి స్వామివారు మనందరికీ కృపా కటాక్షాలు చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. మీ అందరికీ ఆ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహంగా తోడుగా మీ అందరి యొక్క సహకారాలతో ఈ కార్యక్రమం అనేది జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమం ఎఫ్ఎఫ్సి ఆధ్వర్యంలో జరిగిందండి. ఇదొక గ్రూప్ అన్నమాట. ఈ గ్రూప్లో సభ్యులందరికీ చాలా ధన్యవాదాలండి. చాలా బాగా చేశారు, చాలా బాగా చూపించారు. మేము అక్కడ ఉన్నా లేకపోయినా ఈ వాట్సాప్ వీడియోస్ ద్వారా మాకు వచ్చింది. మేమైతే చూసాము, చాలా ఆనందంగా ఉందండి ఈ కార్యక్రమం చూసాక. మా అక్కడ ఉండే చూసే కార్యక్రమంలాగా అనిపించిందండి ఈ వీడియోస్ అవి చూసాక. చాలా బాగా చేశారు. మీ గ్రూప్ మొత్తానికి మేము చాలా thanks చెప్పుకుంటున్నాము. సుప్రభాత సేవ, తోమాల సేవ, సాయంత్రం కళ్యాణోత్సవం ఇలాగా చాలా బాగా చేశారండి. అందరూ కూడా వచ్చి కళ్యాణం చేయించుకొని దేవుణ్ణి అలాగ చూస్తూ ఉంటే చాలా బాగుంది, అంగవైభవంగా ఉందండి. చాలా బాగా చేశారు. దైవం వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఈ కార్యక్రమం అనుకొని చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. దేవుణ్ణి అలా చూస్తుంటే చాలా బాగుందండి. నేను ఎందుకు ఈ కార్యక్రమం లేను అనిపించినట్లు అనిపించిందండి. నేనైతే అక్కడ లేను కదా, అందుకని అలా అనిపించిందండి. చాలా బాగా చేశారు, అందరికీ thanks అండి.